హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. ఈరోజు మనం చలికాలంలో ఈ ఆక్వాటిక్ ప్లాంట్స్ అంటే కలువలు కావచ్చు, తామరలు కావచ్చు, వీటన్నిటి తీసుకోవాల్సిన కేర్, ఇవి చలికాలం పూలు పూస్తాయా పూయవా, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. నా ఎక్స్పీరియన్స్లో నేను ఎన్ని రోజుల నుంచి తీసుకున్న జాగ్రత్తలు కావచ్చు, అబ్జర్వ్ చేసిన విషయాలు కావచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఇది హైబ్రిడ్ కావచ్చు లేదా చెరువులో పెంచుకున్న మొక్కలు, నాటు మొక్కలైనా కావచ్చు, వీటికి ఒక ప్రత్యేకమైన సీజన్ అయితే ఉంది. ఈవెన్ నా దగ్గర నాటు మొక్కలు ఉన్నాయి, హైబ్రిడ్ మొక్కలు ఉన్నాయి. ఏ మొక్కలైనా సరే ఎండ బాగా ఉన్న సమయం, అంటే ఎండ డైరెక్ట్గా పడటం కాదు, ఇక్కడ వాతావరణం వేడిగా ఉన్న సమయంలో మాత్రమే బాగా పూలు పూస్తున్నాయి. ఈవెన్ రైనీ సీజన్లో కూడా ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి. ఫ్లక్చుయేషన్స్ అప్పుడు మొగ్గలు బాగా వేసినాయి కానీ పూర్తిగా విచ్చుకోలేదు. ఇది ప్రధానమైన విషయం అన్నమాట. ఇప్పుడైతే ఇంకా చలి బాగా పెరిగిపోయింది. హైదరాబాద్లో అయితే కనుక ఒక different type of climatic condition మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. ఒక్కొక్క రోజు విపరీతమైన ఎండ, ఉక్కపోత, ఒకరోజు అతి చలి, భరించలేనంత చలి, ఇలా ఫ్లక్చుయేషన్స్ అయితే ఉంది. మనమే కాదు, మన మొక్కలు కూడా ఈ ఫ్లక్చుయేషన్స్ ఫేస్ చేస్తున్నాయి. అందులోని ఇప్పుడు ఈ కోల్డ్ వేవ్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఈ కోల్డ్ వేవ్స్ స్టార్ట్ అవ్వటం వల్ల కూడా మొక్కల ఎదుగుదల ఆగిపోతుంది. ఇది ముఖ్యంగా ఈ నీళ్ళల్లో పెరిగే ఈ మొక్కలు, కలువలు కావచ్చు, తామరలు కావచ్చు, ప్రస్తుతం ఆకులు వాటంతటవే ఇలా ఎండిపోతున్నాయి, పూర్తిగా ఎండిపోతున్నాయి, ఇలా అయిపోతున్నాయి. గ్రోత్ లేదు, కొత్త చిగుర్లు రావట్లేదు, కొత్త ఆకులు రావట్లేదు. కాబట్టి ఇప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సీజన్ ఎస్పెషల్లీ వీటికి లోపల రైజోమ్స్ పెంచుకుంటాయి. అవుట్ సైడ్ గ్రోత్ కంటే కూడా ఇన్సైడ్ వాటర్ లోపల, మట్టి లోపల రైజోమ్స్ని దృఢంగా బలంగా పెంచుకుంటున్నాయి పెంచుకుంటాయి. సో అవి బాగా తయారైనాక జనవరి ఫిఫ్టీన్త్ ఆ తర్వాత ఎప్పుడైతే మనకి దశ దిశ తిరుగుతుందో, సూర్యుని దిశ తిరుగుతుందో, డైరెక్ట్ సన్ రేస్ ఎప్పుడు వీటి మధ్య వాటర్ మీద పడతాయో, మొక్కల మీద పడతాయో, అప్పుడు బాగా కొత్త చిగుర్లు వచ్చేసి కొత్త చిగుర్లతో పాటు మనకి మొగ్గలు కూడా వచ్చి పూలు బాగా పూస్తాయి అన్నమాట. నేను అబ్జర్వ్ చేసింది ఇది. అయితే ఇప్పుడు మరి ఇలాంటి కండిషన్లో ఏం చేయాలి, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నప్పుడు ముందుగా మనం ఈ పాడైపోయిన కొమ్మలు, పాడైపోయినవి అక్కర్లా, మొత్తం కూడా కట్ చేయాలి. అయితే ఈ కట్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నేల అంచు దాకా కట్ చేయకూడదు, అంటే వాటర్ అంచు దాకా, ఈ టబ్స్ అంచు ఏదంత ఉందో ఆ అంచు దాకా కట్ చేయకూడదు. అంచు దాకా కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే వీటికి ఇక్కడ గాలి గొట్టాలు ఉంటాయి. మనం కట్ చేసిన దగ్గర గాలి గొట్టాలు ఉంటాయి.
ఈ గాలి గొట్టాలు ఉంటాయి. ఈ గాలి గొట్టాల ద్వారా వాటర్ లోపలికి వెళ్ళి రైజోమ్ అనేది కుళ్ళిపోతుంది అనమాట. అందుకని చెప్పి మనము అంచుల దాకా వీటిని కట్ చేయకూడదు, కొంచెం ఒక జాన పైకి ఉండేటట్లుగానే కట్ చేసుకోవాలి. సో ప్రస్తుతం అయితే నేను వీటన్నిటిని కట్ చేసి తీసేస్తున్నాను. మరికొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి, వాటిని గురించి కూడా మాట్లాడుకుందాం. వీటిని మనం మన కంపోస్ట్లో వేసేసుకోవచ్చు, చక్కగా కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసి తీసేసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల డైరెక్ట్ ఎండ పడే ప్రాంతం ఉంటే ఓకే, లేనప్పుడు మనం ఈ పెద్ద కొమ్మలు ఏమన్నా ఉంటే కూడా కట్ చేసుకోవచ్చు. అది చుట్టుపక్కల వాతావరణం మీ గార్డెన్కి తగ్గట్టుగా మీరు చూసుకొని వాటిని తీసేయచ్చు అన్నమాట. ఇదేంది ఫంగల్ ఇన్ఫెక్షన్ కాదు, ఏమీ కాదు, వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల ఆకులు ఇలా అయిపోతాయి. సో వీటన్నిటిని మనం తీసేయాలి. ఈ కాలంలో మనం పెద్దగా ఎరువులు కూడా ఇవ్వక్కర్లేదు. ఆల్రెడీ మన మొక్క మొదళ్ళలో ఇచ్చిన, నాటుకున్నప్పుడు ఇచ్చిన ఎరువు కావచ్చు, ఈ మధ్యకాలంలో ఇచ్చిన ఎరువు కావచ్చు, ఆ ఎరువుతో దుంపలు బాగా పెరుగుతాయి. దుంపలు in the sense rhizomes, stems పెరుగుతాయి కదా లోపల, ఆ స్టెమ్స్ బాగా పెరుగుతాయి. అయితే ఈ వాటర్ మీద ఎండ పడాలి, సూర్యరశ్మి కాస్త నులివెచ్చటి సూర్యరశ్మి అయితే తగులుతూ ఉండాలి. తగిలినప్పుడు ఈ దుంపలు బాగా పెరుగుతాయి. సో దానికోసం మనం ఏం చేయాలంటే మన మొక్కల మొదల్లో ఉన్న డక్వీడ్ కావచ్చు, అలాగే ఈ ఫెర్న్, వాటర్ ఫెర్న్ కావచ్చు, అజోలా, దాన్ని తీసేస్తూ ఉండాలి. రెండు రోజులకు ఒకసారి దాన్ని తీసేస్తూ ఉండాలి. తీసేస్తూ ఉంటే ఈ తక్కువ సూర్యరశ్మి తగులుతుంది కదా, ఇప్పుడు ఆ సూర్యరశ్మి త సరిపోతుంది. లోపల రైజోమ్స్ బాగా పెరిగి కొత్త చిగుర్లు మొదలవుతాయి. ఇప్పటి నుంచి మెల్లగా, అప్పుడే అంటే డిసెంబర్ ఎండ్ కావాలి, జనవరి అయితే రావాలి. ఈలోపు గ్రోత్ అయితే స్టార్ట్ అవుతుంది. గ్రోత్ అయ్యి స్టార్ట్ అయ్యి మనకి జనవరి నుంచి మళ్ళీ పూలు పూస్తాయి. నా ఎక్స్పీరియన్స్ ఇది. సో ఒకసారి మీరు చూద్దరు కానీ. అయితే మళ్ళీ ఎరువు ఎప్పుడు ఇవ్వాలి ఏంటంటే, ఎప్పుడైతే మనకి కొత్త చిగుర్లు కనిపిస్తాయో అప్పుడు మనం ఎరువు ఇవ్వాలి. అప్పుడు ఎరువు ఇచ్చినట్లయితే మొగ్గ దృఢంగా వచ్చి పువ్వు కూడా పెద్దగా వస్తుంది. అయితే ఇక్కడ ఈ జాగ్రత్తలే కాకుండా నేను ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఈ మధ్యకాలంలో నేను చాలా చోట్ల లక్ష్మీ ఒత్తులు అని చూశాను. లక్ష్మీ ఒత్తులు ఈ తామర తూళ్ళ నుంచి వచ్చేటటువంటి ఆ జిగురు లాంటి పదార్థం మనకి ఫైబర్ లాగా వస్తుంది. ఆ ఫైబర్తో చేయొచ్చు అని చెప్పారు. అలాగే ఎండిపోయిన మనకి పూల కాడలు ఉంటాయి కదా, ఆ కాడలతో కూడా మన దీపం వెలిగించుకోవచ్చు అని అన్నారు. కానీ నేను ప్రాక్టికల్గా నేను సక్సెస్ కాలేదు, నాకు అది రాలేదు. ఎలా అంటే కాటన్ అప్లై చేయకుండా మామూలు మన దూది ఉంటుంది కదా, ఈ పమిడి పత్తి, పమిడి పత్తిని కలిపి తయారు చేస్తేనే మామూలుగా దీపం ప్రజ్వలనం జరుగుతుంది, అదర్వైజ్ లేదు. సో ఆ లక్ష్మీ ఒత్తులు అనేది నాకు కుదరలేదు చేయటం. కానీ ఈ మొక్కకి అనేక ఉపయోగాలు ఉన్నాయి. పువ్వు కాడలు కావచ్చు, లేకపోతే రైజోమ్స్ కావచ్చు, వీటిని మనం వంటల్లో వాడతాము. గింజలు ఇవన్నీ కూడా చాలా బలమైన ఆహారం, చాలా అంటే చాలా బలమైన ఆహారం. సో ఇప్పుడు మనం మొదళ్ళలో కూడా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో ఒకసారి చూసేద్దాం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అంటే the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. Okay, thank you thank you very much for watching. ఇప్పుడు ఎలా చేయాలో, టబ్లో ఎలా చేయాలో చూసేద్దాం. ఓకే, ఇక్కడ గమనించారా, మనం కట్ చేసిన దగ్గర నుంచి తెల్లటి నురగ లాంటిది వస్తుంది. సో ఇది సాగుతుంది, ఆరే కొద్దీ మన సాలెపరుగు గూడులాగా తీగలు తీగలుగా సాగుతుంది అనమాట. ఇది మనం కింద వరకు కట్ చేసినప్పుడు ఈ హోల్స్ ఏవైతే ఉన్నాయో ఈ హోల్స్లోంచి వాటర్ లోపలికి వెళ్ళి రైజోము కుళ్ళిపోయే ప్రమాదం ఉంది. అందుకని మొదలు దాకా కట్ చేయకూడదు. చెరువుల్లోనూ తోటల్లోనూ అయితే వదిలేస్తారు, కానీ మనం టబ్బుల్లో పెంచుకుంటున్నాం కాబట్టి మనము వీటిని కట్ చేసి తీసేయాలన్నమాట. ఇలా ఎండ పడేటట్లుగా చేస్తే కొన్నిసార్లు ఇప్పుడే కొత్త చిగుర్లు కూడా మొదలవుతాయి. బాగా వేసవికాలం నాలుగైదు గంటలు ఎండ ఉన్న చాలు, మిగతా కాలం అయితే కనుక ఎండ రోజంతా పడేటట్టుగా చూసుకోవాలి. ఇలా ఇవన్నీ కాడలు కట్ చేసుకున్నాక ఈ మొదట్లో ఉన్నటువంటి వీటిని తీసేయాలి. ఇలా కట్ చేసుకున్నాక ఈ మన ఫెర్న్ ఏదైతే ఉందో ఇది ఇలా తీసేయాలి. రెండు రోజులకు ఒకసారి ఈ పని చేస్తూ ఉండాలి. రెండు రోజులకో మూడు రోజులకో టైం లేకపోతే వీక్లీ వన్స్ అయినా సరే తప్పనిసరిగా ఈ చలికాలం వెళ్ళేదాకా చేయాలి. అదే వేసవికాలం అయితే ఈ ఫెర్న్ మల్చింగ్ లాగా పనికొస్తుంది. చలికాలం ఎండబడకుండా ఆక్సిజన్ అందకుండా చేస్తుంది కాబట్టి ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే మనకి ఈ అడుగు నుంచి కొత్త చిగుర్లు వస్తాయి. ఇలా ఇలా కొత్త చిగుర్లు వస్తాయి. వెంటనే పూలు రావు, కానీ చిగుర్లు అయితే మొదలవుతాయి. లోపల రైజమ్స్ కూడా చాలా బలంగా తయారవుతాయి. మన అన్ని ప్రాంతాల్లోనూ ఒకటే రకమైన క్లైమేటిక్ కండిషన్స్ అయితే ఉండవు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కండిషన్స్ ఇతర ప్రాంతాల్లో ఉండకపోవచ్చు.
మనకి కోస్టల్ ఏరియా ఎక్కువ కాబట్టి మనకి డే అండ్ నైట్ టెంపరేచర్ పెద్ద తేడా ఉండదు, చాలా స్లైట్ డిఫరెన్సెస్ ఉంటాయి. కాబట్టి మన మొక్కలు మరీ అంత ఎక్కువగా డ్యామేజ్ కావు. కానీ ఏ మొక్క అయినా సరే కాలానుగుణంగా దానికి తగ్గట్టుగా మనం కేర్ తీసుకున్నప్పుడే అవి బాగా ఉంటాయి. లేకపోతే కనుక ఈ మొక్కలు కూడా చచ్చిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ, రైజోమ్స్ కుళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన కేర్ తీసుకొని ఈ వాటర్ నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్ళకి ఎండ పడేటట్టు చేయకపోతే లోపల రైజోమ్స్ కుళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఎక్కువ మంది ఈ వాటర్ ప్లాంట్ విషయంలో ఫెయిల్ అయ్యేది అందుకే. ఐదర్ ఈ ఆకులు కట్ చేసేటప్పుడు కింద దాకా కట్ చేస్తున్నారు, దానివల్ల వేళ్ళు కుళ్ళిపోతున్నాయి, లేదా ఎండ పడకపోవటం. మంచి ఎండ నాలుగైదు గంటలు పడ్డా సరిపోతుంది. ఓకే, సో ఇది మన వీడియో మీకు ఉపయోగిస్తుందని అనుకుంటున్నాను. Okay, thank you, thank you very much for watching.